Breast cancer అనేది ఎవరికైనా రావచ్చు. స్త్రీ అయి ఉంటే చాలు. ఇరవై ఏళ్ళ వయసు ఉన్న స్త్రీల నుంచి ఎనభై దాటిన స్త్రీల వరకు breast cancer చూస్తున్నాము. ఇది రావడానికి ఒక పర్టిక్యులర్ కారణం అంటూ ఏమీ లేదు. సో ప్రతి స్త్రీ తనకి ఎప్పుడైనా breast cancer రావచ్చేమో అన్న భయంతో తనని తాను ప్రతి నెల చూసుకుంటూ ఉండాలి. దీంతో పాటు లావుగా ఉన్న వారిలో breast cancer ఎక్కువగా చూస్తున్నాము. పిల్లలు పుట్టని వాళ్ళలో ఆర్ పిల్లలు పుట్టినా వాళ్ళకి బ్రెస్ట్ ఫీడ్ చేయని లేడీస్లో breast cancer ఎక్కువ చూస్తున్నాము. దీంతో పాటు ఎవరికైనా వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మకి కానీ, అక్క చెల్లెళ్ళు లేదా కూతురికి కానీ breast cancer ఉన్నా, ఓవరీ cancer అంటే అండాశయ cancer ఉన్నా వీళ్ళకి breast cancer వచ్చే ఛాన్స్ ఎక్కువ. అలాగే అమ్మ వైపు కానీ నాన్న వైపు కానీ ఇద్దరికి, మన రక్త సంబంధీకులు ఇద్దరికి cancer ఉంటే వి అలాంటి ఫ్యామిలీస్లో breast cancer రిస్క్ కొంచెం ఎక్కువ. బట్ అలాగని బేబీస్ పుట్టారు, పుట్టిన వాళ్ళందరికీ one two years breast feed చేసాము, ఇంట్లో ఎవరికి cancer లేదు కాబట్టి మాకు రాదు అని అనుకోవద్దు. లావుగా లేని వాళ్ళు లావుగా ఉంటేనే కదా breast cancer వస్తుంది, మాకు రాదు, మేము సన్నంగా ఉన్నాము అని కూడా అనుకోవద్దు. ఈ మధ్యన breast cancer చాలా మందిలో చూస్తున్నాము, చిన్న వయసు వాళ్ళలో కూడా చూస్తున్నాము. సో ఎవరికైనా రావచ్చు అన్న ఐడియా మన మనకు ఉండాలి. అండ్ breast cancer వచ్చేది ఉంటే రొమ్ములో కొన్ని మార్పులు కనిపిస్తాయి. మార్పులు కనిపిస్తున్నాయి అంటే ఆల్రెడీ cancer వచ్చేసింది అని అర్థము. సో మనం మార్పులు కనిపించే వరకు ఎదురు చూడకూడదు. నలభై నలభై ఐదు మధ్యలో వయసు ఉన్న వాళ్ళు ప్రతి రెండేళ్లకు ఒకసారి మ్యామోగ్రామ్ అనే టెస్ట్ చేయించుకోమంటాము. ఈ మ్యామోగ్రామ్ అనే పరీక్ష రొమ్ము పైన చేస్తాము. రొమ్ముకి స్కాన్ చేసి లో డోస్ ఎక్స్రే పెట్టి ఆ రొమ్ములో ఏదన్నా cancer ఉందా, దాని మూలంగా ఇంకా సిమ్టమ్స్ లేకపోయినా మనకి స్కాన్లో ఈ చిన్న క్యాన్సర్స్, ఫస్ట్ స్టేజ్ క్యాన్సర్స్ దొరుకుతాయి. సో ఒక వయసు వచ్చాక మ్యామోగ్రామ్ చేయించుకోమంటాము every two years from forty to forty five. అలాగని నలభై లోపు వాళ్ళకి breast cancer రాదు అని ఎక్కడా లేదు. బట్ ఈ మ్యామోగ్రామ్ అనే పరీక్షలో ఎక్స్రేస్ పడతాయి కాబట్టి చిన్న వయసు ఉన్న వాళ్ళకి అనవసరంగా ఎందుకు వాళ్ళ బాడీలో ఎక్స్రేస్ పంపించాలి అని మ్యామోగ్రామ్ రికమెండ్ చెయ్యము. బట్ ప్రతి స్త్రీ, ఇరవై సంవత్సరాలు దాటిన ప్రతి స్త్రీ, పెళ్ళైనా అవ్వకపోయినా, పిల్లలు ఉన్నా లేకపోయినా ప్రతి నెల కనీసము రెండు మూడు నిమిషాలు పక్కన కేటాయించి రొమ్ము పరీక్ష, సెల్ఫ్ బ్రెస్ట్ ఎగ్జామినేషన్ అనే పరీక్ష చేసుకోమంటున్నాము.
ఈ పరీక్ష నిల్చుని స్నానం చేస్తున్నప్పుడు చేసుకోవచ్చు, లేదా బెడ్ పైన నడుం కింద దిండు పెట్టుకుని చేసుకోవచ్చు. యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉన్నాయి ఈ పరీక్ష ఎలా చేసుకోవాలి అని చూపించటానికి. అలాగే నెల పీరియడ్ అయిపోయిన ఆఖరి రోజున ఈ పరీక్ష చేపించుకోమంటున్నాము. ప్రెగ్నెన్సీతో ఉన్న వాళ్ళు కూడా ఈ పరీక్ష చేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఒక్కొక్కసారి ప్రెగ్నెన్సీలో ఉన్న లేడీస్లో కూడా మేము breast cancer చూస్తున్నాము. సో ఈ సెల్ఫ్ breast ఎగ్జామినేషన్, ఎవరికి వారు వాళ్ళ రొమ్ముని పరీక్షించుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్. ఈ పరీక్ష చేస్తున్నప్పుడు రొమ్ములో ఏదన్నా గట్టిగా గడ్డలాగా తగులుతుందా, తగులుతుంటే అది కదులుతుందా అటు ఇటు, లేదా ఒకే చోట అతుక్కుపోయినట్టు ఉందా, అందులో నొప్పి ఉందా లేదా, ఆ రొమ్ము పైన చర్మం ఏమన్నా గట్టిపడిందా, ఆ రొమ్ములో నుంచి ఏమన్నా లిక్విడ్ నిప్పుల్లో నుంచి వస్తుందా, ఎస్పెషల్లీ ఆ లిక్విడ్లో ఏమన్నా ఎరుపు రంగు కానీ నలుపు రంగు కానీ ఉందా, ఇవన్నీ చూసుకోవాలి. ఇలా మీకు మీరు ప్రతి నెల ఎగ్జామిన్ చేసుకుంటున్నట్టయితే మీ రొమ్ము మామూలుగా ఎలా ఉంటుంది, పీరియడ్స్ ముందు ఎలా ఉంటుంది, పీరియడ్ తర్వాత ఎలా ఉంటుంది, ఎక్కడ గట్టిగా ఉంటుంది, ఎక్కడ మెత్తగా ఉంటుంది అనే అవగాహన మీకు వస్తుంది. అలాంటప్పుడు ఏదన్నా తేడా తగిలినప్పుడు మీరు వెంటనే మా దగ్గరికి వస్తారు. మీరు ఎప్పుడు పరీక్షించుకోలేదనుకోండి, మీ రొమ్ము మామూలుగా ఎలా ఉంటుందో మీకు తెలియదు అనుకోండి, అప్పుడు అందులో గడ్డ ఉందో లేదో కూడా మీకు అవగాహన ఉండదు. రొమ్ము మూడు రకాలు ఉంటుంది. కొంతమంది రొమ్ము మెత్తగా ఎత్తుగా సైజ్ పెద్దగా ఉంటుంది, కొంతమంది రొమ్ము గడ్డలు గడ్డలుగా ఉంటుంది, వాళ్ళ రొమ్ములో ఉన్న కొవ్వు గడ్డల్లాగా ఉంటుంది, మెత్తగా దూదిలాగా స్పంజ్ లాగా ఉండదు. కొంతమంది రొమ్ము చిన్నగా ఉంటుంది, గట్టి రొమ్ము ఉంటుంది, ముట్టుకుంటే అన్ని గడ్డలు గడ్డల్లాగా తగులుతూ ఉంటాయి. సో ఈ మెత్తటి రొమ్మ లేకపోతే గడ్డలుగా ఉన్న రొమ్మ, గట్టిగా ఉన్న రొమ్మ అనేది మనకి వంశపారంపర్యంగా వస్తుంది. ఇది ఆ రొమ్ములో ఉన్న కొవ్వు తత్వం మూలంగా. సో ఈ రొమ్ములో ఉన్న కొవ్వు గడ్డలు కట్టొచ్చు, అది cancer కాదు. సో ఈ కొవ్వు గడ్డలు అనేవి చాలా మందికి ఉంటాయి, మీకు కూడా ఉండుండొచ్చు. ఈ కొవ్వు గడ్డల మూలంగా మీకు cancer రాదు, ఈ కొవ్వు గడ్డలు cancer అవ్వవు. సో మేమేం చెప్తున్నాము అంటే మిమ్మల్ని మీరు చూసుకుని లేదా ఒకసారి డాక్టర్తో పరీక్షించుకుని మీకు కొవ్వు గడ్డలు కానీ ఉన్నాయా, ఉంటే అవి ఎప్పటికీ ఉంటాయి, అవి cancer కింద మారవు. అవి కాక కొత్త గడ్డలు ఏమన్నా వస్తున్నాయా, ఆ కొత్త గడ్డలు cancer గడ్డలు అవ్వచ్చు. సో ఫస్ట్ అసలు మీది ఏ టైప్ రొమ్ము, మీకు కొవ్వు గడ్డలు ఉన్నాయా లేవా, ఉంటే వాటి గురించి కంగారు పడొద్దు. కొత్తగా ఈ కొవ్వు గడ్డలు కాకుండా ఇంకేమన్నా గడ్డలు వచ్చాయా, వస్తే అవి cancer అయ్యే ఛాన్స్ ఉంది. సో ఈ అవగాహన మీకు ఉండాలి. ఎవ్వరూ బ్రెస్ట్ క్యాన్సర్కి ఎగ్జెంప్ట్ కారు, ఇది ఎవరినైనా బాధించవచ్చు. సో ప్రతి ఒక్కళ్ళు జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి అని I'm requesting you.